రామకృష్ణ ఓరియంటల్ గవర్నమెంట్ హైస్కూల్ అభివృద్ధికి పూర్వ విద్యార్థుల సహకారం 12 లక్షలతో నిర్మిస్తున్న స్కూల్ ప్రహారీ గోడకు శంకుస్థాపన చేసిన నర్సరావుపేట ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు. నర్సరావుపేటలోని రామకృష్ణ ఓరియంటల్ గవర్నమెంట్ హైస్కూల్ అభివృద్ధికి పూర్వ విద్యార్థులు ముందుకొచ్చారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టిన P4 పథకంలో భాగంగా స్కూల్ ప్రహారీ గోడ నిర్మాణం మరియు ఆట స్థలం మెరుగుదల కోసం పూర్వ విద్యార్థులు సుమారు 12 లక్షల రూపాయల వ్యయంతో సహకరిస్తున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన నర్సరావుపేట ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు ప్రహారీ గోడకు శంకుస్థాపన చేశారు. అనంతరం ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు మాట్లాడుతూ పూర్వ విద్యార్థుల ఈ చొరవ సంతోషకరమని తెలిపారు. ఇదే మాదిరిగా నియోజకవర్గంలో సౌకర్యాల లేమితో ఉన్న ప్రభుత్వ స్కూల్స్ అభివృద్ధి చేయడానికి పూర్వ విద్యార్థులు ముందుకు రావాలని పిలుపునిచ్చారు. ఈ సహకారంతో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడిని కలిసే అవకాశం త్వరలో ఉంటుందని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు, స్కూల్ పూర్వ విద్యార్థులు పాల్గొన్నారు.
బ్రహ్మ వదిష్యామి, రతం వదిష్యామి, సత్యం వదిష్యామి, అమ్మా.
20 ఏళ్ళ తర్వాత కదా, అందుకని ఏదో ఒకటి చేద్దాం.
ఓం దేవావస్సు ప్రార్థయితుః హరి ఓం విష్టాన్నకంబే జ్ఞానే ప్రవోచం యపార్థివాని ఇమమే రజా ఆగుంస నాన్న దంగ అస్కభాయ దత్తరకం సుచక్రమాణస్తే ఏ ఘోరగాజ విష్ణు
బాబాయ్.
భగవత్ కృపయా ఆకటాక్ష ప్రాప్తి సిద్ధిరస్తు. ఫలావాప్తి సిద్ధిరస్తు.
ఈరోజు రామకృష్ణ ఓరియంటల్ ప్రభుత్వ ఉన్నత పాఠశాలకు మన ఎమ్మెల్యే గౌరవనీయులు అరవింద్ బాబు గారు గోడ శంకుస్థాపన P4 కింద ఏర్పాటు చేయడానికి ముందుకొచ్చారు. శంకుస్థాపన కార్యక్రమాన్ని చేశారు. ఈ ప్రహరీ కూడా ఆయన సహాయ సహకారాలతో ఏర్పడుతుందని ఆశిస్తున్నాను.
మీడియా సోదరులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఏదైతే నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మరి P4 అనే కార్యక్రమాన్ని మొదలుపెట్టారో, ఈ కార్యక్రమాన్ని నరసరావుపేట పట్టణంలో ఉన్న ఉన్నత వర్గాలన్నీ కూడా పూర్వ విద్యార్థులందరూ కూడా శ్రీ రామకృష్ణ ఓరియంటల్ హై స్కూలు ప్రభుత్వ పాఠశాల, ఇక్కడ పూర్వ విద్యార్థులు అందరూ కూడా కలిసికట్టుగా ఒక జట్టుగా ఏర్పడి ఈ ఓరియంటల్ హై స్కూలు ఇక్కడ చుట్టూ ఉన్న ప్రహరీ గోడ కట్టడానికి ముందుకు రావడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఉన్న ప్లే గ్రౌండ్ కూడా అప్గ్రేడ్ చేయడానికి వీళ్ళందరూ కూడా P4 కార్యక్రమంలో ముందుకు రావడం జరిగింది. అంటే ఇది చాలా గొప్ప విశేషం. పూర్వ విద్యార్థులందరూ కూడా ఎంతో మానవత్వంతో మనస్ఫూర్తిగా ముందుకు వచ్చి ఎక్కడైతే మనం చదువుకున్నామో ఆ స్కూల్ని అభివృద్ధి చేసుకోవాలని చెప్పి కార్యక్రమంలో ఈ స్కూల్ కట్టి దాదాపు 75 ఏళ్ళు అయింది. శ్రీరామ్ రామకృష్ణ ఓరియంటల్ హై స్కూల్ పురాతనమైన స్కూల్ అన్నమాట. ఇదే విధంగా మున్సిపల్ హై స్కూల్ ఒకటి, ఈ రెండు కూడా పురాతన హై స్కూల్స్. వీటిని అప్గ్రేడ్ చేసుకుందామని మరి పూర్వ విద్యార్థులు అందరూ కూడా ముందుకొచ్చి దాదాపు 12 లక్షలు ఖర్చు పెట్టి ప్రహరీ గోడ ఒకటి, ఈ ప్లే గ్రౌండ్ ఒకటి అప్గ్రేడ్ చేసుకుని ముందుకు రావడం జరిగింది. అదేవిధంగా ఈ స్కూల్ ముందు కూడా ఒక షాపింగ్ కాంప్లెక్స్ కూడా P4 అనే కార్యక్రమంలో ఏర్పాటు చేసి దానికి వచ్చే ఆదాయం స్కూల్కి వాడుకోవడానికి కూడా మరి పూర్వ విద్యార్థులు ఒక సంకల్పం చేయడం జరిగింది. ఆ సంకల్పానికి మనం అందరం కూడా మద్దతు పలకాలి. మరి చంద్రబాబు నాయుడు గారు చేపట్టిన కార్యక్రమాల్లో P4 అనేది ఎవరికి వాళ్ళు స్వచ్ఛందంగా ముందుకు వస్తున్నారు. మరి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా కార్యక్రమాలను చేపడుతున్నారు కాబట్టి ప్రజలు కూడా దీన్ని అర్థం చేసుకుంటున్నారు. ముఖ్యంగా చదువుకున్న పూర్వ విద్యార్థులు కూడా అర్థం చేసుకొని ఎవరికి వాళ్ళు మన స్కూల్ని డెవలప్ చేసుకుందాం, మన ఊరిని డెవలప్ చేసుకుందాం, మన బడిని డెవలప్ చేసుకుందాము, మన గుడిని డెవలప్ చేసుకుందాం ఆలోచనతోటి వాళ్ళ P4 కార్యక్రమాన్ని సంతోషంగా ఇష్టంగా ముందుకు రావడం అనేది చాలా గొప్ప విశేషం. కాబట్టి ఈ మరి శ్రీరామకృష్ణ ఓరియంట్ హై స్కూల్ పూర్వ విద్యార్థులు అందరూ కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ వీళ్ళందరూ కూడా మరి ఎప్పుడన్నా అవకాశం ఉంటే కనుక నారా చంద్రబాబు నాయుడు గారిని కలిసి ఏదైతే మనం ఈ P4 కార్యక్రమం చేశామో దీన్ని కూడా వారికి వివరిద్దామని చెప్పి మరి పూర్వ విద్యార్థులందరూ కూడా నేను తెలియజేస్తున్నాను. మరొకసారి శ్రీ రామకృష్ణ ఓరియంటల్ హై స్కూల్ పూర్వ విద్యార్థులందరికీ కూడా మన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
BHARATHA VANITHA TV.